సూర్యా న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి వస్తే యాభై మూడు రోజులు నేను జైల్లో ఉంటే నేను చూసేవాణ్ణి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై తొంభై దేశాల్లో పనులన్నీ వదిలిపెట్టి ఎక్కడ వేరే దేశాలంతా కూడా మీరు నా కోసం మీరు పడిన తపన ఆందోళన నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేను ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే అది ఎప్పటికీ మర్చిపోలేము ఇంకొకటి కూడా చూశాను ఈసారి ఎన్నికలు నేను చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్లే వచ్చి వాళ్లే డబ్బులు పెట్టి వాళ్లే ఖర్చు పెట్టి నెల రెండు నెలలు ఆరు నెలలు ఉండిపోయి మళ్లీ గెలవాలి మేము పుట్టి మేము మీరు రాకపోయినా మీకు జరుగుతుంది కానీ మీలో ఒక తపన ఒక ఆందోళన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే తిరిగి మనం జన్మించిన స్థలానికి పోలేమనే ఆందోళనతో ఆరు నెలలు సంవత్సరం ఉద్యోగం వదిలిపెట్టిన కోసం రాష్ట్రం కోసం తపన పడ్డారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేను శాశ్వతంగా మీకు ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా